శ్రీశైలంలో మరోసారి డ్రోన్ కలకలం రేగింది. క్షేత్ర పరిధిలో డ్రోన్ కెమెరా ఆకాశంలో చక్కర్లు కొట్టింది. డ్రోన్ ఎగురుతుండగా దేవస్థానం సెక్యూరిటీ సిబ్బంది, పోలీసులు గమనించారు. డ్రోన్ ఎక్కడ నుంచి ఎగురవేశారనే కోణంలో డ్రోన్ను పోలీసులు వెంబడించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. డ్రోన్ ఎగురవేస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డ్రోన్ కెమెరాను, దానికి సంబంధించిన మెటీరియల్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డ్రోన్ కెమెరాతో పాటు ఇద్దరు వ్యక్తులను శ్రీశైలం పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే శ్రీశైలం క్షేత్ర పరిధిలో డ్రోన్ కెమెరాలు ఎగురవేయకూడదనే నిబంధనలు ఉన్నాయి. నో ఫ్లయింగ్ జోన్గా శ్రీశైలం క్షేత్రం పరిధిలో నిబంధనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు అదుపులోకి తీసుకున్న ఇద్దరు వ్యక్తులను విచారణ చేపట్టారు. ఆ ఇద్దరు వ్యక్తులు నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తులుగా గుర్తించారు. అయితే శ్రీశైలం దేవస్థానం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ శ్రీనివాసరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని సిఐ ప్రసాదరావు తెలిపారు.
కొన్ని విశేషాలు ఏమవుతాయంటే రెడ్ రెడ్ లేడీ రెడ్ దాన్ని నిషేధిత ప్రాంతంగా గుర్తించబడింది. మన సంస్కృతి వారసత్వంగా బయటకు వెళ్ళకూడదు. అది పొరపాటు జరిగింది, ఏది జరిగిందో కానీ హ్యుమానిటీ ఉంటే కూడా.
శ్రీశైలం టెంపుల్ పైన శివాజీ స్ఫూర్తి కేంద్రం నుంచి ఒక డ్రోన్ ఎగురుతూ కనిపించింది. ఇమీడియట్గా మా సిబ్బంది అయిన రఘునాథుడు, బాలకృష్ణ, సెక్యూరిటీ సిబ్బంది పోయి వెంటనే ఆ డ్రోన్ ఎక్కడి నుండి వచ్చిందో ఫాలో చేస్తే ఆ డ్రోన్ శివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గర దిగడం జరిగింది. ఆ డ్రోన్ ఎగరవేసిన ఆపరేటర్లను కూడా గుర్తించడం జరిగింది. వారి పేరు నెల్లూరుకు చెందిన పవన్ను, శంకర్ బాబు అని తెలిసింది. దేవస్థానం సిఎస్ఓ గారు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయబడుతుంది. మా ఆఫీసర్లు సంప్రదించి దీనిలో ముందుకెళ్ళడం జరుగుతుంది.